తెచ్చుకున్నావు ల్యాప్టాప్ కుమారన్నా?
వాళ్ళకి డబ్బులు పడినాయా? ఇవి మార్పిస్తానం లేదు, చెప్పేది పక్కకు మారుస్తాను, మారుస్తాను.
తల్లికి వందనం డబ్బులు పడినాయా?
ఎంత పడింది? ఎంతమంది పిల్లలు? ఇద్దరికి పడలేదా?
होता है अच्छा अच्छा वॉइस रिकॉर्ड अच्छा आता है।
ఒక పిల్లోడు ఇంకేం వచ్చింది ప్రభుత్వం నుంచి? అది కూడా చెప్పినాను, ఈరోజు చేస్తారు, ఎల్లుండి చేస్తారు. చెప్పినాను, మీరు కూర్చొని మాట్లాడుకొని చేయించుకోండి, చేస్తారు, అది కూడా చేస్తారు. ఎంత పెన్షన్లు వస్తున్నాయా? ఎంత వస్తుంది మరి? అది చెప్పే అసలైంది.
అది చెప్పాలా?
మీరు ఇవి మాట్లాడాలి ఆడోళ్ళు. ప్రభుత్వం చేసే మంచిని 10 మందికి చెప్తే 10 కాలాల పాటు మంచి చేసే ప్రభుత్వం ఉంటుంది. అది నేర్చుకోండి.
మాకు ఒంటరి స్త్రీల కింద రాలేదు సార్, మా అమ్మాయి ఒకటే ఉండేది.
అది తలనొప్పి వ్యవహారం అవుతుంది, మళ్ళీ వస్తుంది ఇంకా.
చేయి పట్టుకోమ్మా.
ఇది వదిలేమ్మా, అలాగే వదిలేమ్మా. ఎందుకు వచ్చినాం తెలుసా? మేము
నేను చదువుకోలేదు కాబట్టి వస్తాను.
ఓట్లు అడిగే రాలా, ఓట్లు వేసినారు కాబట్టి మీకు మాకు చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి, అధికారంలో ఉన్నాం కాబట్టి మీ ఇంటి దగ్గరకు వచ్చి అడుగుతాను.
అవునులే సార్. అవునులే.
చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో పెన్షన్ ఇచ్చిండే దాని మేరకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. వికలాంగులైతే కుంటోళ్ళు గుడ్డోళ్ళకైతే 6,000 ఇస్తున్నారు. మొత్తం పక్కింట్లో పిల్లోడు ఉన్నాడు, అట్లా వాళ్ళకైతే 15,000 ఇస్తున్నారు. భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ఇలా మన ప్రభుత్వం ఇస్తాను ఇంత డబ్బులు.
ఇస్తాను సార్.
తల్లికి వందనం పేరు మీద పిల్లలు ఇంట్లో ఎంతమంది చదువుకుంటారు అంటే అంతమందికి డబ్బులు ఇస్తున్నారు.
ఇస్తాను సార్. ఇచ్చినారు, వేసినారు.
మరి గుర్తు పెట్టుకొని, పర్వాలే పక్కింట్లో ఉంటారు కదా,
మనకు చిన్నపిల్లలు లేరు. మా బాబు ఉన్నాడు సార్. మా బాబు చదువుకున్నాడు, ఐటీఐ చేసినాడు, ఖాళీగా ఉన్నాడు.
చేస్తాం.
నడుము పడి సార్ కొంచెం ఇదే సార్.
పెన్షన్ లేదా?
ఎలక్ట్రీషియన్ పని చేస్తాంటే
పై నుంచి కింద పడినాడు, ఫోన్ నుంచి రా ముందర రా. కొంచెం బాగలేకుండా అది.
బాగున్నాను సార్, మీరు బాగున్నారు?
హౌస్ సైట్స్కి అప్లై చేసుకోవచ్చు. రేపు ఒకసారి వస్తే నేను అప్లై చేయించేస్తాను, ఆన్లైన్లో సచివాలయంలో చేయిస్తా. మళ్ళా ఇది గ్రామం కాబట్టి 3 సెంట్లు ఇస్తారు.
ల్యాండ్ ఏదన్నా ఐడెంటిఫై చేశారు. మీరు ఇన్వాల్వ్ కాదండి, మీరు పని చేయించండి అంతే, మీరు ఓనర్షిప్ తీసుకోవద్దండి. రండి, మా నాయకులు లబ్ధిదారుని తీసుకొస్తే మీకు వాళ్ళకి క్లారిటీగా చెప్తాను. దొంగ పని చేసి మీరు పోతారు, వాళ్ళు పోతారు. పేదోళ్ళకి ఇంటి పట్టాలు చేయండి. మా నాయకులు తప్పు చేసినా ఎంటర్టైన్ చేయొద్దండి. వాళ్ళు జెన్యున్ బెనిఫిషరీస్ని తీసుకొచ్చి ఇవ్వమంటే ఇవ్వండి. అట్లా కాకుండా వ్యాపారం చేసే ఏ నాయకుడు ఇట్లా పట్టాల వ్యాపారం చేసినా కానీ ఎంటర్టైన్ చేయొద్దండి. మీరు పోతారు, వాళ్ళు పోతారు, మళ్ళీ ఖచ్చితంగా వస్తారు. ఎవరెవరు ఏం చేస్తారు కొడుకులు? ఈ ప్రభుత్వం వచ్చినాక పెన్షన్ బాగా వస్తుందా మీకు? ఎక్కువ వస్తుందా?
మాట్లాడదబ్బా.
అంతకుముందు కంటే ఎక్కువ వస్తుందా లేదా? మరి బాగా చేస్తుందా లేదా ప్రభుత్వం?
కొంచెం వెనక్కి అన్న ఎక్కువ సపోర్ట్.
బాగున్నారమ్మా? బాగున్నారమ్మా?
ఓటు ఆడేసింది,
ఎందుకు వచ్చినావు?
ఓటు ఆడేసింది.
యా ఓట్లు ఉన్నాయి? ఓట్లు వేయించుకున్నాం, అధికారం లేక వచ్చినాం, ఒక సంవత్సరం పరిపాలన ఇచ్చినాం. ఈ పరిపాలన తర్వాత మీరు ఎట్లున్నారని మాట్లాడించకు వచ్చినాం. మా ప్రభుత్వం చేస్తుండేది, మన ప్రభుత్వం చేస్తుండే పనులు, ముఖ్యమంత్రి చేస్తుండే పనులు మంచి చెప్పేకి వచ్చినాము. పిల్లలకి డబ్బులు పడినాయా? స్కూల్ పిల్లలకి ఎంతమందికి? ఒకరేనా ఉండేది? పెన్షన్లు ఎవరికైనా వస్తుందా? ఎంత వస్తుందమ్మా? అంతకుముందు ఎంత వస్తుంది?
2,000 నుంచి 3,000. భారతదేశంలో 4,000 పెన్షన్ ఇస్తా అంటే ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం. పిల్లలు ఎంతమంది చదువుకుంటా అంటే అంతమందికి డబ్బులు వేసింది ఇది చంద్రబాబు నాయుడు ఒకటే ఇచ్చిండే మాట కట్టుబడి. అయినప్పటికీ మళ్ళీ వచ్చి ఏమన్నా చెప్పేకి చూస్తారు. మీరు సమాధానం చెప్పి మంచి జరుగుతానని మంచి చెప్పండి సార్ ఎవరన్నా వస్తే. ఏమొస్తుంది నీకు ఇంట్లో ప్రభుత్వం తరఫున? ఏంటి వస్తుంది?
చూసాను. ఓకే.
గవర్నమెంట్ జాబులు కాబట్టి నిజంగా గవర్నమెంట్ జాబ్ కూడా కాదు కదా. మరి ఎందుకు రావడం లే?
పెద్దగా అయిపోయినారు.
పెన్షన్లు ఏం లేవా?
పింఛన్లు ఏంటి?
పిల్లలు ఏం చదువుతున్నారు?
సమస్యలు ఏం లేవు కదా?
ఫోన్ నెంబర్ చెప్పండి.
108106613173.
81066131.
సబ్మిట్.